అందరికీ నమస్కారం, స్వీడన్లో తెలుగు ఛానల్కి స్వాగతం. సో ఈరోజు నేను స్వీడన్ లో చెత్తకి CASH అనే వీడియో చేయబోతున్నాను. చెత్త అంటే అన్ని చెత్తలు కాదు, సో ఇలా ప్లాస్టిక్ బాటిల్స్ అనమాట. సో మనం 1 ఇయర్ నుంచి ఈ ప్లాస్టిక్ బాటిల్స్ అనేది దాస్తున్నాము. ఈ కోకో కోలా అవి, సోడా అవి, బీర్ టిన్లు కూడా ఇస్తారు. ఇది చూడండి, ఇదైతే దీన్ని నేను 1 ఇయర్ ముందు ఈ బీర్ గురించి వీడియో చేశాను. సో 1 ఇయర్ నుంచి ఇది ఇలా పడి ఉంది. సో ఇక్కడ మీరు చూస్తే ఇకియా బ్యాగ్లో ఆల్రెడీ 4 ప్లాస్టిక్ కవర్లతో మనకు ఇప్పుడు ఈ టిన్స్ ఉన్నాయి, ప్లాస్టిక్ బాటిల్స్. అండ్ పైన ఇంట్లో కూడా ఇంకా చాలా ఉన్నాయి. సో అవన్నీ తీసుకొని ఇప్పుడు మనం ఇకా సూపర్ మార్కెట్కి వెళ్ళి ఇవన్నీ రీసైకిల్ చేస్తాం. సో ఇవి రీసైకిల్ చేస్తే మనకు మనీ వస్తుంది అనమాట. సో చిన్న బాటిల్కి, ఇలాంటి చిన్న బాటిల్కి 1 SEK వస్తుంది, అంటే 8 రూపీస్. ఒకవేళ పెద్ద సైజ్ ఇప్పుడు 2 లీటర్స్ కోకా కోలా బాటిల్ ఉందనుకోండి, దానికి మనకి 2 SEK వస్తుంది, అంటే 60 రూపీస్ అనమాట. మొత్తానికి ఇన్ని బ్యాగులు వచ్చాయి, అందులోనే వచ్చి 5 ప్లాస్టిక్ కవర్లు ఉన్నాయి, ఇక్కడేమొచ్చి 5 ఉన్నాయి. సో మొత్తానికి 10 బ్యాగుల నిండా ఈ బాటిల్స్ ఉన్నాయన్నమాట. సో దెబ్బకి ఈ రోజు ఈ చెత్తతో నేను కోటి లక్షాధికారిని అయిపోవాలి, 1,00,000 SEK సంపాదించాలి ఈ చెత్తతోటి. లక్కీగా ఈ చెత్త మీద వచ్చే డబ్బులకి మనం ఇక్కడ ట్యాక్స్ కట్టాల్సిన లేదు, జగనన్న ట్యాక్స్. సో రండి ఇప్పుడు మనం ఇకాకి వెళ్ళి ఇవన్నీ రీసైకిల్ చేద్దాం. ఇది యాక్చువల్గా రీసైక్లింగ్ మెషిన్. సో ఇక్కడ మనం బాటిల్ ఇలా పెట్టాలన్నమాట. సో బాటిల్ ఫస్ట్ అన్నాడు, బాటిల్ ఇలా పెడతాం. తర్వాత అన్ని అయిపోయాక అన్ని బాటిల్స్ వేసాక గ్రీన్ బటన్ నొక్కితే మనకి స్లిప్ వస్తుంది. అలా కాకుండా మనకి డబ్బులు వద్దు అని అనుకుంటే ఇది నొక్కాం అనుకోండి, ఇవి గిఫ్ట్ కింద వెళ్ళిపోతాయి అనమాట. ఇప్పుడు మనం వేసిన అన్నిటి యొక్క CASH గిఫ్ట్ కింద వెళ్ళిపోద్ది. సో ఇప్పుడు నేను బాటిల్స్ పెడతాను చూడండి. బాటిల్ వేస్తున్నాను కదా, సో ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ మనకు 1 SEK వస్తుంది. సో మొత్తానికి అన్ని బాటిల్స్ వేసాక 76 SEK వచ్చింది. సో దీన్ని మేము ఇప్పుడు డొనేట్ చేస్తాం. యాక్చువల్గా అన్ని బాటిల్స్ వేసేసి ఆ మనీని గిఫ్ట్గా ఇచ్చేద్దాం అనుకున్నాము, బట్ ఫస్ట్ మిషన్ సరిగ్గా పనిచేయలేదు. సో మేము రిసిప్ట్ తీసుకోకుండానే అవి రిసిప్ట్స్ ఇచ్చాయి. ఒకటి నుంచి 44 SEK వచ్చింది ఒకదానికి, ఇంకోటి ఏమొచ్చి 14 SEK వచ్చింది.
నువ్వు ప్రైస్ కవర్ చేసేస్తున్నా. ఓకే.
ఓకే కదా. బట్ లాస్ట్లో ఇంకొక మిషన్ వాడాక అది బాగా పనిచేసింది అనమాట. సో దాన్ని అయితే ఆ మనీని అయితే గిఫ్ట్ కింద ఇచ్చాం. ఇక్కడ మీరు చూస్తే గోవా అని రాసింది కదా, అది అంటే గిఫ్ట్ అనమాట. ఈ బ్రిస్ అనే ఆర్గనైజేషన్కి వెళ్తుంది ఆ మనీ. సో 76 SEK ఇంచుమించు 600 రూపీస్ అనుకోవచ్చు. సో ఇది బ్రిస్ అనే దానికి వెళ్తుంది. ఆ బ్రిస్ so children and young adults కోసం పనిచేసే ఆర్గనైజేషన్. కావాలంటే మనం మంత్లీ డోనర్ కూడా అవ్వచ్చు. సో మొత్తం బాటిల్స్కి ఎంత వచ్చింది, ఇదేంటి 56, ఇదేంటి 76, సో 132. సో 132 అంటే అరౌండ్ 1000 అనుకోండి. సో 1000 రూపాయలు వచ్చింది. సో అందులో 600 మనం డొనేట్ చేస్తాం. అంటే 44 SEK, 14 SEK ఈ రెండు అయితే మనం ఇకా సూపర్ మార్కెట్లో ప్రొడక్ట్స్ కొన్నాక వాడుకుంటాం. మనం ప్రొడక్ట్స్ కొని రిసిప్ట్లు ఇస్తే మనకి ఆ మనీ ఎంతైతే అయిందో ఆ టోటల్లో నుంచి ఈ అమౌంట్ మైనస్ చేస్తారనమాట.
ప్రీవియస్‌గా అయితే మనీ ఇచ్చేవారు. మనం ప్రొడక్ట్‌లు కొని జస్ట్ దానికి ఈ స్లిప్‌లు కట్టాల్సి ఉండేది. ముందు మనీ ఇచ్చేవారు. బట్ ప్రాబ్లమ్ ఏమైందంటే ఈ రొమానియా నుంచి చాలా మంది వచ్చేసి ఇక్కడ అడుక్కుంటున్నారనమాట. బెగ్గర్స్‌గా ఉంటున్నారు. ఇక్కడ స్వీడన్‌లో మీరు బెగ్గర్స్ చూస్తే చాలా మంది రొమానియా నుంచి వచ్చిన వాళ్ళనమాట. సో వాళ్ళ పని ఇదే. ఈ డస్ట్‌బిన్ దగ్గరికి వెళ్ళడం, బాటిల్స్ వెతుక్కోవడం, ఇది వందల్లో బాటిల్స్ తీసుకొచ్చి ఈ షాపుల్లో ఇలా రీసైకిల్ చేసి డబ్బులు తీసుకోవడం స్టార్ట్ చేశారనమాట. సో దానికోసం ఇప్పుడు మనీ అనే కాన్సెప్ట్ తీసేసి మీరు ప్రొడక్ట్ కొనాల్సిందే మా స్టోర్‌లో. సో ఆ ప్రొడక్ట్ కొని ఈ స్లిప్‌లు వాడుకోవచ్చు అని పెట్టేశారు. అండ్ ఇక్కడ పోక్రీ లెవెల్ ట్విస్ట్ అని చెప్పాను కదా! సో పోక్రీ లెవెల్ ట్విస్ట్ ఏంటి, ఇక్కడ మనకి ఈ షాప్ వాడు మనకేం ఫ్రీగా డబ్బులు ఇచ్చేయట్లేదు. యాక్చువల్‌గా ఈ బాటిల్స్‌కి మనం కొన్నప్పుడు ఎక్స్ట్రా డబ్బులు వేస్తాడనమాట. చిన్న బాటిల్కి అయితే 1 SEK extra తీసుకుంటాడు. పెద్ద బాటిల్కి నుంచి 2 SEK extra తీసుకుంటాడు. సో ఆ డబ్బులే మళ్ళీ మనకి వెనక్కి ఇస్తున్నాడు. వీడు సెపరేట్‌గా ఏమీ డబ్బులు మనకి వెనక్కి ఇవ్వట్లేదు. సో రీసైక్లింగ్ చేస్తామని ఎక్కడ పడితే అక్కడ పారేయమని చెప్పి ఈ కాన్సెప్ట్ పెట్టారనమాట. సో ఇది మా చెత్త గోల. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. So thanks for watching.